లార్డ్. ఆది కాండము 28వ అధ్యాయము 20, 21వ వచనాన్ని చూసుకుందాం. యాకోబు, నేను తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా వచ్చినట్లు దేవుడు నాకు తోడై ఉండి నేను వెలుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడి తినుటకు ఆహారమును ధరించుకొనుటకు వస్త్రమును నాకు దయచేసిన ఎడల యెహోవా నాకు దేవుడై ఉండును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యాకోబు కలగనినాడు. కలలో నుంచి మేల్కొన్న తర్వాత ఒక మాట చెప్తున్నాడు. దేవుడు నా మీద కృప చూపించి, దేవుడు నన్ను రక్షించి కాపాడి క్షేమంగా మళ్ళీ నేను తిరిగి నా తండ్రి ఇంటికి చేరిస్తే, మరి నేను వెళ్తున్న ప్రాంతంలో నాకు తినడానికి ఆహారము, కట్టుకోవడానికి వస్త్రాలు దేవుడు నాకు అనుగ్రహిస్తే, ఈ పరలోకపు తండ్రి అయిన యెహోవా నాకు దేవుడై ఉంటాడు, నేను ఆయన సేవకునిగా ఉంటాను అని యాకోబు ఒక నిబంధన చేస్తా ఉన్నాడు. యాకోబు ఒక ఒట్టు పెట్టుకుంటున్నాడు. యాకోబు ఒక మాట దేవునికి ఇస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నేటి దినాల్లో చాలా మంది కూడా దేవునికి మాట ఇస్తారు. ప్రభువా, ఇక నుంచి నీ మార్గంలో నడుచుకుంటా, ప్రభువా నీ మార్గంలో వెళ్తాను, నేను అలా చేస్తాను, మందిరానికి రెగ్యులర్గా వస్తాను, దేవుని సేవకై సహకరిస్తాను, తప్పుడు మార్గంలో వెళ్ళను, అలా ఇలా చెయ్యను, నీ మార్గంలో చక్కగా జీవిస్తాను అని అంటారు. కానీ మళ్ళీ మర్చిపోతూ ఉంటారు. అది సరైన పద్ధతి కాదండి. నిర్ణయం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ నిర్ణయంలో నిలబడాలి. మాట ఇచ్చి తప్పొద్దు, ఆ మార్గంలో నడుచుకోవాలి. అలాంటి వారికి బహుగా ఆశీర్వాదాలు వస్తాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యాకోబు ఎలాంటి పరిస్థితుల్లో ఈ మాటలు మాట్లాడుతున్నాడంటే, యాకోబు తన తండ్రి ఇంటి దగ్గర నుంచి పారిపోతా ఉన్నాడు. ఎందుకంటే తండ్రిని మోసం చేసినాడు, ఆశీర్వాదం కోసం అన్నను మోసం చేసినాడు, మరి అన్న చంపాలని పగబట్టినాడు. మరి తల్లి కొడుకుతో మాట్లాడి మరి తండ్రితో వివరాలన్నీ చెప్పి, మరి ఇస్సాకు రిబ్కా తల్లిదండ్రులు ఇద్దరు కూడా మాట్లాడుకొని యాకోబును మామ అయిన లాబాను దగ్గరకు పంపించాలని నిర్ణయించుకున్నారు. అటు రీతిగా అతన్ని ఆశీర్వదించి పంపిస్తున్నప్పుడు యాకోబు తండ్రి ఇంటిని విడిచిపెట్టి దూర ప్రయాణం చేస్తా ఉన్నాడు. మరి బెర్షెబా నుండి హారాను వైపు వెళ్తుండగా మార్గంలో మరి చీకటి అయిపోయింది. మరి ఒక రాయి తలగడగా పెట్టుకొని నిద్రపోతా ఉన్నాడు. అలాంటి సమయంలో ఆయనకు దైవ దర్శనం కలిగింది. అతడు ఒక కలగన్నాడు. అందులో ఆకాశం నుంచి భూమి వైపు ఒక నిచ్చెన ఉంది. దేవదూతలు మరి ఎక్కుతూ దిగుతూ ఉన్నారు. దానిపైన దేవుడైన యెహోవా మరి యాకోబుతో మాట్లాడుతూ, నేను నిన్ను దీవిస్తాను, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, నీ దేవుడను కూడా, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను విస్తరింపజేస్తాను. మరి ఈ యొక్క భూమి, ఈ యొక్క దేశాన్ని నేను నీకిస్తాను, నీ సంతానానికి ఇస్తానని దేవుడు బలమైన వాగ్దానం యాకోబుతో చేస్తా ఉన్నాడు. అయితే యాకోబు ఎప్పుడైతే మేల్కొన్నాడో, ఇది నిజముగా దేవుని మందిరమే, దేవుని సన్నిధి ఇక్కడ ఉందని ఆ యొక్క రాయిని నిలబెట్టి దాన్ని అభిషేకంతో ఒక నూనె దాని మీద పోసి అభిషేకించి తాను ఒక మొక్కుబడి చేసుకుంటా ఉన్నాడు. ప్రభువా, దేవా, నీవు నాకు తోడుగా ఉండి నాకు సహాయం చేసినట్లయితే, మళ్ళీ తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమంగా చేర్చినట్లయితే, నేను వెళ్ళే ప్రాంతంలో నాకు బట్ట, ఆహారము, వేసుకోవడానికి వస్త్రాలు మీరు అనుగ్రహిస్తే మీరు నాకు దేవుడై ఉంటారు అని చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. నిజంగా యాకోబు కోరుకున్నట్లుగానే అతనికి దేవుడు వస్త్రాలు ఇచ్చినాడు, ఆహారం ఇచ్చినాడు, అతన్ని దీవించినాడు, భార్యలను ఇచ్చినాడు, పిల్లల్ని ఇచ్చినాడు, క్షేమంగా తండ్రి ఇంటికి కూడా చేర్చినాడండి. హల్లెలూయా. కానీ అవన్నీ కూడా 20 సంవత్సరాల తర్వాత యాకోబు తిరిగి తండ్రి ఇంటికి వచ్చినాడు. కానీ వాగ్దానము చేసిన దేవుడు మర్చిపోలేదు. యాకోబు కొన్ని సందర్భాల్లో భయపడ్డాడు, మర్చిపోయినాడు. కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. తాను చెప్పిన ఆ మంచి మాటలు యాకోబు జీవితంలో నెరవేర్చినాడు. ఆమేన్. మన జీవితంలో కూడా దేవుడు చెప్పిన మంచి మాటలు నెరవేరుస్తాడు. మనం స్థిరులుగాను కదలని వారుగాను పట్టుదలతో నిలబడినట్లయితే తగిన సమయంలో ఆ వాగ్దానం యొక్క ప్రతిఫలాన్ని మనం చూస్తాం. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. వారు కట్టుకోవడానికి బట్టలు ప్రభువా, తినడానికి ఆహారం, ఉండడానికి ఇల్లు, సొంత ఇల్లు, స్థలాలు, ఆస్తులు వారికి ఇవ్వండి. మంచి ఆరోగ్యం ఇచ్చి దీవించండి. వారికి ఉన్న కష్టాలు బాధల నుంచి విడిపించండి. మంచి ఆరోగ్యం ఇచ్చి కుటుంబ సభ్యులను కృపలో భద్రపరచమని, నీ మార్గమందు చిత్తమందు నడిపించి పాపం మీద జయం అనుగ్రహించి క్షేమకరమైన మార్గంలో, శాంతి మార్గంలో వారు నడిపించండి. దుష్టు నుంచి, శత్రు నుంచి కాపాడమని, అయా నీ మార్గమందు చిత్తమందు నడిపిస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా వీరు ఉండునట్లు సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. ఏమండి, మరి ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, తప్పకుండా మీకు ప్రార్థన చేస్తాను. ప్రతిరోజు వాట్సాప్లో కాల్లో ప్రార్థన జరుగుతుంది. ఉదయం 6 గంటలకు, నైట్ 9 o'clock కూడా ఉంది, మధ్యాహ్నం కూడా ఉంది. మరి మీరు కూడా జాయిన్ అవ్వచ్చు, ఫోన్ కాన్ఫరెన్స్ ద్వారా కూడా జాయిన్ అవ్వచ్చు. వివరాలకు నాకు ఫోన్ చేయండి, నేను తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్య కోసం మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించిన కొలది పరిచర్యకు సహకరించండి. ఎన్నో అవసరతలు ఉంటాయి కాబట్టి మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా పరిచర్యకు మీ కానుకలు పంపించవచ్చు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.